హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను సేమియా కేసర్ని పర్ఫెక్ట్గా, టేస్ట్గా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చాలా టేస్ట్గా ఈ సేమియా కేసర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. మనకి మామూలుగా ప్రసాదాలకైనా కూడా, ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా కూడా చాలా సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి ఈ సేమియా కేసర్ని. ఎలాగో మనకి పండగలు వస్తూనే ఉంటాయి. సింపుల్గా ఈ విధంగా ప్రసాదాలని 5 నిమిషాలు రెడీ చేసి ప్రసాదాలుగా పెట్టేసేయండి. ఈ సేమియా కేసర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది, కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో చూద్దాం పదండి. ముందుగా నేను ఒక కప్పు నిండుగా సేమియా తీసి పక్కన పెట్టానండి. ఆ కప్పుతో తీసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటారో అదే కప్పుతో క్వాంటిటీ కూడా చెప్తాను ఎలా వేసుకోవాలనేది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా దోరగా వేయించుకుందాము. మంచిగా సువాసన వచ్చే వరకు మాడిపోకుండా వేయించుకోండి. చూసారు కదా, ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. అవి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మరో హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని సేమియాని మంచిగా వేయించుకుందామండి. ఒక కప్పు నిండుగా తీసుకున్నాను నేను సేమియా. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీని పెంచుకోండి ఈ కొలతలతోనే. ఇవి ఒక సైడ్ అయితే మాడిపోతాయండి. మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా అంతా కూడా ఫ్రై చేసుకుంటే మంచి కలర్లోకి వస్తాయి. కలుపుకుంటూ మంచి కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. నేతిలో ఇలా ఫ్రై అవుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనము కొలతతో చూపిస్తున్నానండి. మనం సేమియా ఏ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి నేను 1.75 కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా బాయిల్ చేయాలండి. మంచి కలర్ కోసం నేను ఫుడ్ కలర్ని, ఆరెంజ్ ఫుడ్ కలర్ని చిటికెడంటే చిటికెడే వేస్తున్నాను. చూపిస్తున్నాను కదా, అది వేసుకోండి, అంత వేసుకోండి సరిపోతుంది. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుందండి, ఉంటే వేసుకోండి కుంకుమ పువ్వు. నేను ఫుడ్ కలర్ వేసాను, ఎల్లో ఫుడ్ కలరు. చూసారు కదా, అలా బాయిల్ అయిపోయాయండి వాటర్. ఇప్పుడు అలా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియాని వేసేద్దాము. సేమియా పర్ఫెక్ట్గా ఉడకాలంటే మనము వాటర్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి, ఆ క్వాంటిటీకి తగ్గట్టు. చూసారు కదా, పూర్తిగా ఆ నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి బాగా సేమియా ఇలా తుంచితే రెండు ముక్కలుగా కావాలండి. ఆ విధంగా వచ్చేలాగా కలుపుతూ ఉడికించుకుందాము వాటర్ని. ముందుగానే మనము పంచదార వేస్తే మనకి సేమియా ఉడకదనమాట సరిగా. అందుకని పూర్తిగా మనకి సేమియా ఉడికిన తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయేటట్టు కలుపుతూ మనము దీన్ని కలుపుకుందాం సేమియాని. చూసారు కదా, ఒక 2 మినిట్స్ వరకు మనం అలా కలుపుకుంటూ మనం సేమియాని ఉడికించుకుంటే మనకి Semiya Kesari అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పూర్తిగా నీళ్లు ఎగిరిపోయాకే మనము చక్కెర వేసుకోవాలండి ఇందులో మనం. ఇప్పుడు ఇందులోకి ముందుగా చక్కెర వేస్తే మనకి సేమియా ఉడకదనమాట. ఇప్పుడు స్వీట్ కోసం నేను హాఫ్ కప్పు వరకు పంచదార వేస్తున్నానండి. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ముక్కాలు కప్పు వరకు అయినా పంచదార వేసుకోవచ్చు. పంచదార ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా 1 కప్పు వరకు వేసి చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ పెంచుకోవాలి బెల్లాన్ని, లేకపోతే తీపు సరిపోదనమాట. నేనైతే హాఫ్ కప్పు వరకు పంచదారను వేసి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలపాలండి. ఇలా వాటర్ వచ్చేస్తుంది మనం చక్కెర వేసిన తర్వాత, అందుకని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గర పడినివ్వాలి. కొంచెం తీగ పాకం వస్తుందండి. ఇది తీగ పాకం వచ్చే వరకు మనము దగ్గర పడుతుంది అనమాట, అప్పుడే తెలుస్తుంది. దగ్గర పడినప్పుడు మనం మిగతాయి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, అలా తీగ పాకం రావాలన్నమాట. ఆ విధంగా వస్తే మనకి కేసరి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనము పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాము. అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే మీరు ప్రసాదం కోసం ఈ కేసరి ప్రసాదం కోసం చేసి పెట్టేపటైతే కొద్దిగా పచ్చకర్పూరాన్ని జస్ట్ చిటికిడండి, అలా తుంపి పొడిలాగా వేసేయండి. ఫ్లేవర్ అనేది అద్దరిపోతుంది. ప్రసాదం కోసం అయితే ఖచ్చితంగా మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే చిటికెడు వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే. ఒకసారి కలుపుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేను. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మనకి కేసరి రెడీ అయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్ రెసిపీ, ప్రసాదాలకు కూడా సూపర్ అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే సింపుల్ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.